ఏ సిలబస్‌ల్లోనూ కప్పిపెట్టిన చరిత్ర కనీసం ఈ రూపంగా మీలాంటి పెద్దల రూపంలో అయినా బయటకొస్తున్నాయి. సో, దానివల్ల మనం మునుముందైనా ఇంతవరకు జరిగిన నష్టాల్ని ఇది పూర్తిగా చేయలేకపోయినా ఇకపై నుంచి జరగబోయే నష్టాలకైనా అడ్డుపడగలుగుతాం.
ఎస్.
అట్లాగా.
ఎస్.
అట్లా.
ఎస్.
హ్మ్.
చాలా సంతోషం అండి. వచ్చే తరాన్ని మనం కాపాడుకోవాలి.
హ్మ్.
అదే నా లక్ష్యం.
ఆ!
వచ్చే తరాన్ని మనం ఎడ్యుకేట్ చేయగలిగి, ఇది మన దేశం, ఇది ఎంత గొప్పదే.
హ్మ్. అదే కదా! హ్మ్.
అందుకని నేను కేవలం ఉపన్యాసాలు మాత్రమే కాక పాటల రూపంలో కూడా, షార్ట్ ఫిల్మ్స్ రూపంలో కూడా తీస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఓ షార్ట్ ఫిల్మ్ మొన్న రిలీజ్ చేశాం.
హ్మ్.
నాకు సమయం కుదరక దాన్ని అంటే నెట్‌లో పెట్టడం అవ్వలేదు.
హ్మ్. ఆహా!
పెట్టేస్తాం రేపో మాపో ల్యాప్‌టాప్ దొరికాక.
హ్మ్.
అలాగే పాటలు కూడా పాడాము.
హ్మ్.
కొన్ని పాటలు రిలీజ్ చేశాం.
హ్మ్.
ఇంకొన్ని రిలీజ్ చేస్తాం.
ఓహ్!
అవన్నీను.
అవును.
మనం కలుద్దాం సార్.
ఆ! చాలా
22 కుదిరితే మాత్రం ఐటెక్స్.
ఆ!
ఆ!
ఆ! అట్లాగేనండి.
జీ.
అట్లాగేనండి.
జీ.
ఆ!
ఆ! హరే కృష్ణ.
చాలా సంతోషం అండి. మీ ఆహ్వానాన్ని చాలా సంతోషం.
ఆ! ఆ! జీ.
గుర్తుపెట్టుకున్నారు మమ్మల్ని.
అయ్యో! భలే భలేవారు ప్రభు.
మీ శిష్య పరమాణువుల్లో నేను అంత దాంట్లో గుర్తుపెట్టుకున్నారు.
<laughs>
చాలా సంతోషమండి.
మీరు మీరు ప్రేమగా ఉంటారు.
ఆ!
మీ ప్రేమను నేను మర్చిపోలేను.
ఆ! అదేనండి.
మీ అభిమానం.
అదే.
ఆ!
అదే.
తప్పనిసరిగా.
అట్లా.
ఆ! 22 కలుద్దామండి.
నాది కొంచెం ఆ!
ఆ!
22 అయితే నాకు కొంచెం యాడ్ చేయండి మీ గ్రూపుల్లో.
అలాగే తప్పనిసరిగా.
ఆ! ఆ! ఓకే.
నేను చేస్తాను.
ఆ!
ఆ! జీ.
ఆ! ఆ!
హరే కృష్ణ. హరే కృష్ణ.
నమస్తే అండి. జై శ్రీరామ్.
హరే కృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్. ఓకే.